హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నేను Paneer Balls Curry చేశానండి. టేస్ట్ మటుకి చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఈ కర్రీని వచ్చేసి చపాతీలోకి తిన్నాను అన్నమాట. రైస్లోకి బాగుంటుంది, అలాగే వెజ్ బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఎప్పుడు చేసినా మనం పన్నీర్ని పన్నీర్లానే వండేస్తాం కదా, ఇలా బాల్స్ చేసి పెట్టండి, పిల్లలు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా తింటారన్నమాట. ఏంటి ఇలా బాల్స్ టైప్లో ఉంది కర్రీ అనేసి, కానీ చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. చపాతీలోకి మట్టికి చాలా అంటే చాలా బాగుందన్నమాట. తింటూ ఉంటే అసలు అలా తింటూనే ఉండాలి అనిపించింది, అంత నచ్చింది నాకైతే. మనకు పన్నీర్ చూసారా, లోన్ కూడా పన్నీర్ ముక్కల కింద ఉండి మనకు కర్రీ జ్యూస్ అంతా పన్నీర్లోకి వెళ్ళి జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి అన్నమాట. లేట్ చేయకుండా ఈ పన్నీర్ కర్రీ ఎలా వండాలో చూసేద్దాం. ముందుగా వచ్చేసి ఆనియన్స్ నేను రెండు తీసుకున్నాను, టమాటాలు అలానే నాలుగు పచ్చిమిర్చి. వీటిని ముక్కల కింద కట్ చేసేసుకొని మొత్తం మూడిటిని కలిపి మిక్సీ పట్టేసుకోవచ్చండి. మిక్సీ కింద పట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు కర్రీ కొంచెం గ్రేవీగా బాగుంటుంది అన్నమాట. నేనైతే ఇలా పేస్ట్ కింద వేసుకుంటున్నాను. మీకు పేస్ట్ ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయినా వేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు వీటిని అన్నిటిని మిక్సీలో వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు వీటిని మిక్సీ అయితే పట్టేయవచ్చు. చూడండి, అలా పేస్ట్ కింద చేసుకుని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చి ఒక బౌల్లోకి వచ్చేసి పన్నీర్ని ముక్కల కింద చేసుకుని తీసుకున్నాను అన్నమాట. చూడండి, మనకు ఇలా మెదిపితే ఇవి మనకు రద్ది కింద వచ్చేస్తుంది. దాంట్లో నేను వన్ స్పూన్ శనగపిండి, అలాగే టూ స్పూన్స్ వచ్చి మైదాను వేసుకున్నాను. అలానే అర టీ స్పూన్ కారం, చిటికెడ పసుపు, రుచికి సరిపడగా సాల్టు, చికెన్ మసాలా వేసుకుంటున్నాను నేను అర టీ స్పూన్, గరం మసాలా వచ్చి అర టీ స్పూన్, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకుని కలిపేసుకోవచ్చు. చూడండి, ఇది కొంచెం పొడి పొడిలాడుతూ ఉంది. దీంట్లో వాటర్ కాదు, నేనైతే పెరుగు వేసుకుని కలుపుతున్నాను. వన్ స్పూన్ వేసుకుని పెరుగునైతే కలిపాను. ఇంకొంచెం వేసుకుంటే బాగుంటుంది అనేసి మళ్ళీ ఇంకొక స్పూన్ అయితే పెరుగు వేసాను. అలా నాకు టోటల్గా టూ స్పూన్స్ పెరుగట్టింది అన్నమాట. చూడండి, అలా బాల్ చుడితే మనకు బాల్లో వచ్చేయాలన్నమాట పన్నీరు. చూడండి, ఇక అలా బాల్స్ కింద చుట్టేసుకోవచ్చు మొత్తం పన్నీర్నంతా.
ఎక్కువ ఎక్కువ కాదండి, కొంచెం కొంచెం తీసుకోవచ్చు. చిన్న చిన్న బాల్స్ కింద అయితే చుట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది కొంచెం కర్రీలోకి వెళ్ళేదాడికి ఇంకొంచెం సైజు పెరుగుతాయి. మరీ ఎక్కువ పునుకుల్లో అయితే పెరగవు కానీ కొంచెం పెరుగుతుంది అన్నమాట సైజు. ఇప్పుడు ఎలా అన్ని బాల్స్ చుట్టేసుకుని వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. చూడండి, సరిపడగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వచ్చి మనకు బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా పన్నీర్ని వేసేసుకోవచ్చు. పన్నీర్ బాల్స్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకున్నా పర్లేదండి, చాలా తొందరగా అయితే వీటి కలర్ వచ్చేస్తాయి అన్నమాట. దగ్గరుండి వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారా, చాలా తొందరగా ఇలా వేసాను, అలా కలర్ వచ్చేసాయి అన్నమాట. ఇక సిమ్లో పెట్టుకుని నేను మిగిలిన వైపుని కూడా కొంచెం కలర్ వచ్చేలా ఫ్రై చేసాను. ఇప్పుడు వీటిని తీసేసుకోవచ్చు. మిగిలిన బాల్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా కలర్ వస్తాయి కాబట్టి తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువైంది అనేసి నేను ఆయిల్ తీసేసానండి. ఆయిల్ కొంచెం చల్లారేలోగా ఒక అరకప్పు పెరుగు తీసుకున్నాను. దాంట్లో వచ్చి అర టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, చికెన్ మసాలా అర టీ స్పూన్, గరం మసాలా అర టీ స్పూన్, ఇవన్నీ వేసుకుని ఒక్కసారి అయితే స్పూన్ తోటి కలిసేలా కలిపేసుకోవచ్చండి. కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఏ బాండీలో అయితే పన్నీర్ బాల్స్ ఫ్రై చేసానో అదే బాండీలో అదే ఆయిల్ తోటి అయితే కర్రీ వండేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను లాలిక్కాయ లవంగ జాచిన చెక్క అన్నీ కొన్ని కొన్ని వేసుకున్నాను అన్నమాట. కొన్ని కొన్ని వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదా, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, ఆ పేస్ట్ని వేసేసుకుని కలిపేసుకోవచ్చు. పేస్ట్ కానీ చేసి వండడం వల్ల మనకు ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. వన్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా ఉన్నది వేసుకోవచ్చు. ఆయిల్ మనకు అలా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. చూడండి, ఆయిల్ మనకు పైకి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు దీంట్లో పెరుగులో అన్నీ కలుపుకుని పెట్టుకున్నాం అది కూడా వేసేసుకోవచ్చు. వేసుకుని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవచ్చు. పెరుగు వేసుకుంటే కమ్మగా ఉన్న పెరుగు వేసుకోండి. పెరుగు వేయడం ఇష్టం లేదు అనుకుంటే కారం మసాలా అన్నీ ఆనియన్ పేస్ట్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకోవచ్చు. పెరుగు బౌల్ ఉంది కదండి, దాంట్లో వాటర్ వేసుకుని నేను ఒక కొన్ని వాటర్ వేసుకున్నాను. అంటే ఒక సోల గ్లాసుకి కొన్ని తక్కువగానే వేసుకున్నాను. గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ కొన్ని ఎక్కువ వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కసూరి మేతిని కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే దీంట్లో మనం బాల్స్, పన్నీర్ బాల్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకోవచ్చు.
మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకుని ఉడికించేసుకుందాం. గ్రేవీ అక్కర్లేదు అనుకుంటే కొన్ని వాటర్ తక్కువ వేసుకోండి, గ్రేవీ కావాలి అనుకుంటే కొన్ని వాటర్ అయితే ఎక్కువ వేసుకోండి. నేను పైన అయితే ఇంకొంచెం మసాలా అయితే వేసుకుంటున్నాను. మసాలా వేసుకుని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. నాకైతే కర్రీ చపాతీలోకే కాబట్టి నేను వాటర్ తక్కువ వేసుకున్నాను అన్నమాట. స్టవ్ని అయితే ఇంకా ఆఫ్ చేసేస్తాను అనమాట. కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. బాల్స్ చూసారా ఎక్కడ విడవకుండా చాలా నీట్గా వచ్చింది కదా. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thanks for the watching.